పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. బిఎంఎస్ బాడీ మైండ్ సోల్ ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ఒక వ్యక్తి తన జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని అంటే తన శరీరము, బుద్ధి, మనస్సుని ఏ విధంగా సమన్వయం చేసుకుంటూ ఉత్తమ లక్షణాలను ఆపాదించుకుంటూ సరళంగా స్వచ్ఛమైన ఆలోచనలతోటి తన గమ్యాన్ని ఏ విధంగా చేరుకోవాలి, తగినట్టుగా తను ఏ విధంగా ఎటువంటి సాధనా విధానాలను అవలంబించాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి బిఎంఎస్ కార్యక్రమంలో ప్రతిరోజు ఒక్కొక్క అంశం గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఒక విశిష్టమైన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వారు తన జీవితకాలం పరోపకారం అంటే ప్రతి ఒక్కరూ ఉన్నతంగా ఎదగాలి అని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలి, ఈ భూమండలం మీద ఏ జీవి కూడా హింసించబడకూడదు, స్పిరిచువల్ సైన్స్ని ఆధారం చేసుకొని ఈ విశ్వశక్తిని ప్రాణశక్తిగా తీసుకోవాలి అని వారు ఆకాంక్షించారు. కొన్ని లక్షల మందికి ఈరోజు వారు ఆదర్శప్రాయులయ్యారు. మరెన్నో కోట్ల మందికి వారు మార్గదర్శకులయ్యారు. వారు మరెవరో కాదు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు. అసలు ఇంతకీ ఎవరి పత్రీజీ, ఎక్కడి నుంచి వచ్చారు, వారి జన్మ సార్థకతను ఏ విధంగా చేసుకున్నారు, వారి పూర్వజన్మ ఏంటి, అసలు ఈ జన్మలో వారు ఇన్ని లక్షల మంది చేత ప్రశంసింపబడుతున్నారు అని అంటే వారి వ్యక్తిత్వం ఎలా ఉంది, వారి వికాసం ఏ విధంగా జరిగింది, ఇలాంటి ఎన్నో విషయాల గురించి సవివరంగా మనందరికీ తెలియచేయటానికి మనతో పాటున్నారు. పితామహ పత్రీజీ గారి అడుగుజాడల్లో నడుస్తూ బాల్యం నుంచి కూడా ధ్యాన సాధన చేస్తూ ధ్యాన విద్యార్థిగా తాను తెలుసుకున్న జ్ఞానాన్ని నలుగురికి అందించే క్రమంలో ఒక వక్తగా, ఒక రచయితగా, ఇంకా తాను ఇంకా ఒక అడుగు ముందుకు వేస్తూ ఎంతో చక్కగా వ్యవహారికంగా పిఎంసి ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా, సిఎఫ్ఓగా వ్యవహరిస్తున్నారు ఆనంద్ బుద్ధా గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే మ్యామ్.
సార్, పితామహ పత్రీజీ గారు అని అంటే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో అందరికీ సుపరిచితమైన వ్యక్తి. ఈ మూమెంట్కి సంబంధం లేని వారు కూడా ఈ మధ్య కాలంలో పత్రిజీకి చాలామంది అభిమానులుగా తయారయ్యారు. వారందరి కోసం అసలు ఇంతకీ ఎవరి పత్రీజీ?
మీకు తెలిసిన పత్రి సార్ గురించి చెప్పండి.
మొట్టమొదటిసారిగా నేను పత్రిసార్ని చూసినప్పుడు నాకు ఒక పెద్ద సూర్యుడి వెలుగుని చూసినట్టు అనిపించింది. లిఫ్ట్లో ఫస్ట్ టైం చూశాను.
ఆయన ఫస్ట్ నాకు ఒక భక్తి గురించి చెప్పారు, తెలుసుకోవడం కాదు ఆచరించాలి అని. ఆ తర్వాత తన కళ్ళ ద్వారా నాకు ఆ వెలుగుని జ్ఞానాన్ని అందించారు. నిజంగా నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే, వారు నాకు ఒక సందర్భంలో భోజనం పెట్టారు, మా అమ్మ కన్నా కూడా ఆప్యాయంగా ఎంతో ప్రేమగా పెట్టారు. తర్వాత మేము కొన్ని షార్ట్స్ 1 minute ads చేసాము, అందులో చిన్న చిన్న కరెక్షన్స్ అయినా కానీ చాలా బాగా చేసావు, చాలా బాగా వచ్చాయి అని అన్నారు. First time Patri sir interview చేస్తున్నప్పుడు అసలు ఆ ఆనందం అసలు మాటల్లో చెప్పలేను. నేను మనసులో అనుకున్నాను, ఎప్పుడు ఇంగ్లీష్ వాళ్ళతో చేస్తారు, మనతో ఎప్పుడు చేస్తారా అనుకున్నాను. ఎలా తెలిసేదో తెలిసింది. ఇంటర్వ్యూ అనగా నాకు అసలు ఒక్క లైన్ కూడా తెలియదు పత్రి సార్ గురించి. అటు ఇటు తానే ఉన్నారు, అంతా చెప్పించుకున్నారు. అసలు ఆ రోజైతే నిజంగా పెద్ద పండుగ మాకైతే. రియల్లీ ఒక ఫ్రెండ్ కన్నా ఎక్కువ నిజం చెప్పాలంటే గురువు కన్నా. అన్నం ఎలా వండాలో చెప్పేవారు, ఎలా తినాలో చెప్పారు. ఒక అక్షరం పొల్లు పోకుండా మనం ఏదైనా మాట ఎలా ఉండాలి, మనం భావ వ్యక్తీకరణ ఎలా ఉండాలి. మోస్ట్లీ నచ్చింది ఏంటంటే నో కామెంట్, నో జడ్జ్మెంట్. వీటన్నిటికన్నా ఆయన అందరినీ ఎంత బాగా ఆదరిస్తారు, ఎంత దగ్గర తీస్తారు, అది బాగా నచ్చింది సార్. నిజంగా నాకు తెలియకుండా నేను పత్రి సార్ 18 ప్రిన్సిపల్స్కి స్టిక్ అయిపోయాను. ఈ అర్ధరాత్రి నిద్రలేపి అడిగినా కూడా చెప్తాను, పత్రి సార్ నాకున్న కొంచెం సహచర్యమే, కానీ నా జీవితంలో పెద్ద మార్పు పత్రి సార్ పరిచయం. మహిళా ధ్యాన మహాచక్రానికి నాకు యాంకర్గా చేయమన్నారు. ఆ రోజు పత్రి సార్ నేను మాక్ లైవ్ చేయడానికి వెళ్ళినప్పుడు గ్రౌండ్ రిపోర్ట్కి, సార్ నాకు ఇంత పెద్ద ఈవెంట్కి యాంకర్గా చేయమన్నారు సార్ అంటే, నువ్వు కాకపోతే ఎవరు చేస్తారా అని ఆశీర్వదించి తలపైన చేయబెట్టారు. అసలు ఎప్పటికీ మర్చిపోలేను అది. అలా చాలా ఉన్నాయి సార్. నిజంగా తలుచుకుంటేనే ఈరోజు ఇంకా ఈ ఆర్గనైజేషన్లో ఉన్నాను అని అంటే నిజంగా అది నాకు తెలియకుండా నేను పత్రి సార్కి నిజంగా వారి ప్రిన్సిపల్స్కి బౌండ్ అయ్యాం.
మీకు పత్రి సార్ ఎలాగైతే అర్థమయ్యారో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అర్థమయ్యారు ఆయన. పత్రి సార్తో ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క మధురమైన జ్ఞాపకాలు ఉంటాయి. ఒకరికి ఫ్రెండ్గా, ఒకరికి గైడ్గా, ఒకరికి ఫాదర్గా, ఒకరికి మదర్గా, ఒకరికి బ్రదర్గా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోణాన్ని చూశారు పత్రి సార్లో. అదేవిధంగా ఇవన్నీ మన ఫిజికల్ ఐస్ కనిపించేవి. ఫిజికల్ ఐస్కి ఏం కనిపిస్తాయి? ఆయన ఒక వ్యక్తి నిజామాబాద్ జిల్లాలో బోధన్లో జన్మించారు.
ఆయన తండ్రి, ఆయన తల్లి ఆ బోధనలో షుగర్ ఫ్యాక్టరీ దగ్గర జీవించేవారు. వాళ్ళ ఫాదర్ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేవారు. వారి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం మాట్లాడతాం. తర్వాత ఆయన మ్యారేజ్ చేసుకున్నారు. ఆయనకి ఇద్దరు పిల్లలు. ఆయన కోరమండల్ ఫర్టిలైజర్స్లో జాబ్ చేసేవారు. ఆయన చదువు అంతా హైదరాబాద్లో జరిగింది. అంటే ఇట్లా ఫిజికల్ ఐస్కి ఇవి కనబడతాయి. తర్వాత ఒకానొక సమయంలో ఆయన జాబ్ రిజైన్ చేశారు. ధ్యానాన్ని స్ప్రెడ్ చేయడం మొదలుపెట్టారు. ఈ దీనిలో భాగంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నో దేశాలు తిరిగారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్, ఈ మూమెంట్ని ఏర్పాటు చేసి ఒక పిరమిడ్ వ్యాలీ నిర్మించారు. ఒక మహేశ్వర మహాపిరమిడ్ కర్తాలు నిర్మించారు. ఒక వశిష్ఠ గౌతమి ఆయన నిర్మిస్తున్నారు. అండ్ ఎన్నో చిన్న చిన్న పిరమిడ్స్ ఎన్నో వచ్చాయి, ధ్యాన కేంద్రాలు ఎన్నో ఉన్నాయి. అంటే ఫిజికల్గా ఇవి చెప్తాం పత్రీజీ అంటే. దీనికి మించి ఇంకేమైనా చెప్తారా? నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. ఆత్మపరంగా సార్ ఆయన ప్రతి ఒక్కరి ఉన్నతిని కోరుకున్నారు. నిజంగా చాలామంది మహిళలు ఎవరెవరి ఇళ్లలో వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఇంటికి దీపం ఇల్లాలంటారు. ఆ ప్రతి ఇంట్లో ఉన్న స్త్రీ శక్తిని మేల్కొల్పారు పత్రి సార్. అంటే నేను గమనించిన దాంట్లో చాలామంది పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, అసలు ఇంట్లో వంటింటికే పరిమితం అయిపోయి ఆ ఇల్లు హాలు అక్కడికే పరిమితం అయిపోయిన వాళ్ళు ఈరోజు మన సొసైటీలో ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరితో అయినా మాట్లాడడానికి ధైర్యంగా ముందుకెళ్తున్నారు, సాధిస్తున్నారు వాళ్ళు. ఎన్నో కట్టడాలే కానివ్వండి, ఏ కార్యక్రమం అయినా డేరింగ్ అండ్ డాషింగ్తో చేస్తున్నారు మహిళలు. అది నిజంగా పత్రి సార్ విజయం. ఇంకోటి ఏంటంటే రూరల్ ఏరియాస్ సార్, అందరు కార్పొరేట్ లెవెల్లో స్టేటస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, కానీ పత్రి సార్ రూరల్ మారుమూల ప్రాంతాల్లో వారిని కూడా పలకరించారు చూసారా, వారు పలకరింపేశారు అసలు. ఆ ప్రేమ ఆప్యాయత.
ఇదంతా మన భౌతిక కళ్ళకు కనిపించేటువంటిది ఇదంతా. కానీ దీనికి బియాండ్ కొన్ని థింగ్స్ ఉన్నాయి. అవి అర్థమైతే పత్రి సార్ అంటే ఎవరో మనకు అర్థమవుతుంది. ఇదంతా ఈ భౌతిక కళ్ళకు కనిపించేది.
Yes sir.
ఈ భౌతిక కళ్ళకు కనిపించని, ఈ కనిపించేదానికి ఆధారమైనది ఏంటంటే, ఎవరయ్యా పత్రి సార్ అంటే, పత్రి సార్ ఈ భూమి మీద కొన్ని లక్షల మంది మార్పుకు కారణమైనటువంటి ఒక గొప్ప సోల్ ఆయన. కొన్ని లక్షల మంది ఆయన ద్వారా వెజిటేరియన్స్ అయ్యారు. కొన్ని లక్షల మంది ధ్యానం నేర్చుకున్నారు. PMC వచ్చిన తర్వాత కొన్ని కోట్ల మంది ధ్యానం నేర్చుకుంటున్నారు. ఈ మార్పుకు ఎవరయ్యా కారణం అంటే పత్రి సార్. ఏంటి నా బ్యాక్గ్రౌండ్ అన్నప్పుడు పత్రి సార్ స్వయంగా చెప్పారు, నేను గత జన్మలో హజరత్ ఇనాయత్ ఖాన్ని.
ఆయన స్వయంగా చెప్పారు, ఒకానొక జన్మలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ని, ఒకానొక జన్మలో నేను ఒక సూఫీ మాస్టర్ని, ఒకానొక జన్మలో నేను బుద్ధుడి దగ్గర ఉన్నాను, ఒక 5 జన్మల క్రితమే నా ఎన్లైటన్మెంట్ అయిపోయింది ఆల్రెడీ.
తెలీదు ఆ విషయం.
లాస్ట్ 5 అంటే బర్త్స్ నుంచి లాస్ట్ 5 జన్మల నుంచి కూడా విశేషంగా ఈ జ్ఞానాన్ని నేను ప్రచారం చేస్తున్నాను, ఇదే నా ఆఖరి జన్మ అని చెప్పారు ఆయన. ఈ ఆఖరి జన్మ తీసుకుని ఇక్కడ ఆయన వచ్చిన పర్పస్ ఏంటి? ఏంటి ఆయన పర్పస్? ఆయన పెట్టినటువంటి లక్ష్యాలే ఆయన పర్పస్. ఆయన ఏర్పాటు చేసినటువంటి పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలే ఆయన పర్పస్. ఆయన ప్రతి ఆత్మకి సూచించిన వ్యక్తిగత సూచనలే ఆయన పర్పస్. ఆయన ఎప్పుడు కూడా నోటితో ఎప్పుడు ఆయన చెప్పేవాడు కాదు, తక్కువ చెప్పేవారు. ఆయన ఎప్పుడు చేష్టలతో చూపించేవారు. ఆయన ఎప్పుడు అంటే ఎప్పుడు మేనిఫెస్టేషన్లో ఆయన కింగ్. ఆయన ఎప్పుడు మేనిఫెస్ట్ చేసి తర్వాత మాట్లాడేవారు ఆయన.
కానీ లాంగ్ విజన్ సార్ సార్ది.
సో ఈ భూమి మీద మాంసాహారం తినడం అన్నది సహజము అని భావించే కాలంలో అది సహజము కాదు, అసహజం. ఒక మనిషి శాకాహారిగా జీవించాలి అని ఏ మూమెంట్ చెప్పనంత గట్టిగా నొక్కి వక్కానించి చెప్పిన ఏకైక వ్యక్తి భూమి మీద brahmarshi patriji. కొన్ని లక్షల మంది ఆయన బతికుండగానే మాంసాహారం నుంచి శాకాహారులుగా మారారు. ఆయన జీవించున్నప్పుడు జరిగిన చర్య ఇది. అలాగే ధ్యానం అంటే అది చాలా కష్టతరంతో కూడుకొని ఉంటుంది. దానికి ఒక గురువు కావాలి. అది ఎక్కడో హిమాలయాల్లో చేసుకునేది. ఒక ఏజ్ అయిపోయిన తర్వాత అన్ని బాధ్యతలు తీరిపోయిన తర్వాత చేసుకునేటువంటిది ధ్యానం. ఆ యొక్క స్థాయి నుంచి ఇంట్లో ఉండేటువంటి గృహిణి దగ్గర నుంచి ప్రతి ఒక్క చిన్న వ్యక్తి నుంచి పెద్ద వ్యక్తి వరకు ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ధ్యానం చేయొచ్చు అని అంత సులభతరం చేసి ఆ ధ్యానాన్ని ఈ ప్రపంచానికి సులభతరం చేసి నీ శ్వాసే నీ గురువు అని చెప్పినటువంటి వ్యక్తి brahmarshi patriji. ఈయన సార్ ఎలాగైతే ఆయన జీవించారో ఈ భూమి మీద, మనం కూడా జీవిస్తున్నాం. అలాగే మనం అందరూ ఆయనలాగా చేయలేకపోతున్నాం పనులు. ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకంటే ఆయన ఆల్రెడీ లాస్ట్ 5 జన్మల నుంచి ఈ పనే చేసుకుంటూ వస్తున్నారు. ఆయన జ్ఞానాన్ని బోధించడానికి ఆ లాస్ట్ 5 జన్మల నుంచి వస్తున్నారు ఆయన ఈ భూమి మీదకి.
సార్ అలా అనుకుంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పూర్వ జన్మలు ఉంటాయి కదా సార్.
100%.
మరి
ఇప్పుడు పూర్వజన్మ అన్నది ఇంకో టాపిక్, దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పత్రి సార్కు ఆ జన్మలన్నీ తెలుసు. ఇప్పుడు చాలామంది జన్మలు అనేవి నమ్మరు. ఫస్ట్ దేన్ని మూర్ఖంగా కొట్టేయకూడదు. ఒకటి ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేసి తర్వాత మాట్లాడాలి.
పత్రి సార్ దాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు. ఆయన ఈ జన్మలో ఏదైతే చేయాలనుకున్నారో దానికోసం ఎక్కడ పుట్టాలి అన్నది ఫస్ట్ ఎంచుకున్నారు ఆయన. ఆ షుగర్ ఫ్యాక్టరీలో అన్ని రకాల క్యాస్ట్ల వాళ్ళు, అన్ని రకాల ప్లేసుల వాళ్ళు ఉన్నారు అక్కడ. పత్రి సార్కి చిన్నప్పటి నుంచే చక్కగా హిందీ, ఇంగ్లీష్ చక్కగా వచ్చేసాయి ఆయనకి.
భిన్నత్వంలో ఏకత్వం అక్కడే అలవరిందంటారు.
అక్కడే అలవాటైపోయింది. ముస్లిమ్స్ ఇళ్ళల్లో వెళ్ళి ఉండేవారు, క్రిస్టియన్స్ ఇళ్ళల్లో వెళ్ళి ఉండేవారు, వీళ్ళు హిందువులు, అందరిలో కలవడం అన్నది ఆయనకి అక్కడి నుంచే వచ్చింది. తర్వాత ఈయన ఒకానొక టైం వచ్చిన తర్వాత ధ్యానాన్ని స్ప్రెడ్ చేయాలి. దానికోసం ఆయన కోరమండల్ ఫర్టిలైజర్స్లో జాబ్ చేశారు. అంతకుముందు ఆయనకి గొప్ప జాబ్లో ఉన్నాడు ఆయన. అయినప్పటికీ ఆ జాబ్ రిజైన్ చేసేసారు. గవర్నమెంట్ జాబ్ని ఆయన తృణప్రాయంగా వదిలేశారు. తెనాలిలో గవర్నమెంట్ జాబ్లో ఆయన ఉండి దాన్ని తృణప్రాయంగా వదిలేశాడు, అక్కడ ఉన్నటువంటి కొన్ని పనులు ఆయన చేయలేక. సో కోరమండల్ ఫర్టిలైజర్స్లో జాబ్ చేసేవారు ఆయన. అక్కడ మార్కెటింగ్ చేసేవారు. అక్కడ ఆయన ఏది చేయడానికైతే ఇక్కడికి వచ్చాడో దాన్ని ఎలా మార్కెటింగ్ చేయాలో అక్కడ చక్కగా నేర్చుకున్నారు. Then వచ్చి ధ్యానాన్ని చక్కగా మార్కెటింగ్ చేయడం మొదలుపెట్టారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. అంటే తన ఆలోచనలకు ఆ ఫ్యాక్టరీ పరిసరాలను కూడా ఒక సాధనంగా మలుచుకున్నారంటారు.
ఎస్,
కానీ ఒకటి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు అలాంటి ఫ్యాక్టరీస్లో చాలామంది పనిచేస్తూ ఉంటారు, కానీ ఆ ఫ్యాక్టరీ నుంచి ఒక పత్రి సారే వెలుగులోకి వచ్చారు. అందరూ పత్రిలు ఎందుకు కాలేకపోతున్నారు?
అదే చెప్తున్నాను. దానికి గతంలో వాళ్ళు చేసిన సాధన ఉంటుంది. గతంలో వాళ్ళు చేసిన సాధన ఉంటుంది. దాంట్లో ఆయనకన్నా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, ఆయనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆత్మస్థితిలో ఎవరు ఏ స్థాయిలో ఉంటే దాని తగ్గ పనులే చేస్తారు. దానికి కింద పనులు చేయలేరు, దానికి మించిన పనులు చేయొచ్చు కాక ప్రయత్నం చేస్తే, దానికి తక్కువ స్థాయి పనులు చేయలేరు. సో ఇక్కడ నేను కన్వే చేస్తున్న విషయం ఏంటంటే, ఒక పత్రి సార్ అనేటువంటి ఒక వ్యక్తి పుట్టక మునుపు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పుట్టక మునుపు ఆ స్థాయిలో ప్రతి ఒక్కళ్ళు ఉంటాం, మీరు నేను అందరం ఉంటాం. పుట్టిన తర్వాత మాయ అనేది కమ్ముతుంది. కానీ ఆ మాయ నుంచి బయటికి వచ్చి ఆ మాయ అనేటువంటి శక్తిని పూర్తిగా తెలుసుకొని అవగాహన చేసుకొని ఆ మాయ నుంచి పక్కకొచ్చి ఆ మాయనే చక్కగా గేమ్, ఒక అద్భుతమైనటువంటి ఆటను ఆడుకున్నాడు ఆ మాయనే.
ఆ మాయతోని ఎన్నో మాయలు చేశాడు ఆయన. ఇంత పెద్ద వ్యవస్థను ఒక సృష్టి చేశాడు ఆయన. మాయ అర్థం కాకపోతే ఆ మాయ నీతో ఆట ఆడుకుంటుంది. ఆ మాయ గనక మీకు అర్థమైతే మీరు ఆ మాయతో ఆట ఆడతారు. అదే ఒక యోగికి ఒక మనిషికి తేడా. పత్రిసారికి ఈ మాయ అన్నది ఎప్పుడు అర్థమైంది? ఒకానొక టైంలో ఆయన 1996లో దాదాపు 1 year మౌనంలో ఉన్నారు ఆయన.
అవును.
ఆ 1 year పూర్తిగా ఎంతో చాలా క్రిటికల్ సిచ్యువేషన్ వస్తే తప్ప ఆయన మాట్లాడేవాడు కాదంట. అందుకే సార్ దాన్ని 99% నేను మౌనం ఉన్నాను అని చెప్తాడు. 2-3 సందర్భాల్లో ఆయన మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడాడంట. 100% మౌనం అని చెప్పాడు సారు. ఆ సంవత్సరం అంతా ఓన్లీ టమోటా సూప్ మాత్రమే తాగాడంట సారు, ఫుడ్ తినలేదు ఆయన. ఆ 1 year ఆయన ట్రాన్స్ఫర్మేషన్ గురించి ఎంతో చెప్తారు పత్రి సార్. అలానే ఏ సాధకుడైనా ఆ మాయను అర్థం చేసుకోవాలంటే అట్లీస్ట్ ఒక 1 year తనతో తన టైం స్పెండ్ చేయాలి. పూర్తి మౌనంలో ఏదైనా ఫ్రూట్స్ మీద ఉండి చేయగలిగితే మాయ అన్నటువంటిది ఏ మనిషికైనా అర్థమవుతుంది. ఇప్పుడు సాధన చేస్తే ఏదైనా అర్థమవుతుంది, సాధన చేయకుండా ఏది అర్థం కాదు. మనము దేని మీద అయితే ఎనర్జీ పెడతామో, దేని మీద అయితే మనం ఫోకస్ చేస్తామో అది మన వైపు వచ్చేస్తుంది. పత్రిసారికి ఏం కావాలి? ఈ జన్మ ఏంటి, నేను ఏం చేయడానికి వచ్చాను, ఇది తప్ప ఆయనకు వేరే ధ్యాస లేదు. అది తెలుసుకున్నారు. తెలుసుకున్న మరుక్షణం రిజైన్ చేసేశారు. రిజైన్ చేసేసి ఆయన చేయాల్సిన పని చేయడం స్టార్ట్ చేశారు.
ఇంకోటి అర్థం కాని విషయం ఏంటంటే సార్, ఇదంతా బాగుంది, ధ్యానము, శాకాహారము, ఏ జీవి హింసించబడు. ఎక్కడో ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్స్ ఆయన ఇక్కడికి తీసుకురావాలి, అందరూ పిరమిడ్ని ఆ ఎనర్జీని తీసుకోవాలి అన్న థాట్ రావడం అనేది నిజంగా విచిత్రం అనిపిస్తుంది సార్.
పిరమిడ్ ఈజిప్ట్కి సంబంధించింది కాదు.
అంటే అక్కడ ఉన్న
అంతకు మునుపు కూడా ఎన్నో పిరమిడ్స్ ఉన్నాయి. ఈజిప్ట్ పిరమిడ్కి ముందు ఎన్నో పిరమిడ్స్ ఉన్నాయి, దాని తర్వాత కూడా ఎన్నో పిరమిడ్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన బుక్స్ ఆయన చదివినప్పుడు సో దాన్ని ఆయన గట్టిగా పట్టుకున్నారు. ఆయన ఎక్స్పెరిమెంట్స్ చేసేవారు ఎప్పుడు కూడా. పత్రి సార్ దేన్ని బ్లైండ్గా నమ్మేవారు కాదు. ఆ ఎక్స్పెరిమెంట్స్లో దాని రిజల్ట్ చూసిన తర్వాత ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు దీన్ని మనం ఎందుకు తీసుకురాకూడదు అని ఆ పిరమిడ్స్ని దాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ యొక్క మూమెంట్ పేరే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అని పెట్టేశారు. అంతకుముందు పిరమిడ్ అనే పేరు లేదు, స్పిరిచువల్ సొసైటీ అని పెట్టేశారు ఆయన. అంతకుముందు పిరమిడ్ అనేది లేదు. ఎప్పుడైతే ఈ పిరమిడ్ గురించి ఆయన తెలుసుకున్నారో ఆ స్పిరిచువల్ సొసైటీకి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తర్వాత మూమెంట్ యాడ్ అయిపోయింది. మూమెంట్ PSSM అనేది వచ్చేసింది.
సో ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేడం, పైలోకాలలో ఒక సోల్ ఎన్ని శక్తులతో ఉంటుందో దాన్నే అతీంద్రియ శక్తులు అంటారు. ఆ శక్తులన్నింటితోటి భూమి మీద జీవించాలంటే ఈ మాయను అధిగమించి ఉండాలి. మాయ అంటే ఈ భూమి మీద ఎన్నైతే మన మహాభారతం సినిమా చూసినప్పుడు ఒక కృష్ణుని క్యారెక్టర్ పక్కన పెడితే మిగతా క్యారెక్టర్లన్నింటినీ మాయతో పోల్చొచ్చు మనం.
Yes sir.
Okay, కానీ ఈ కృష్ణుడు ఎప్పుడు కూడా ఏం చేస్తుంటాడు, ఆ మాయ అంటే ఏంటో కృష్ణుడికి బాగా తెలుసు. కాబట్టి కృష్ణుడు క్లియర్గా అద్భుతమైనటువంటి ఆటను ఆడాడు ఆయన.
అందుకే కృష్ణమాయ అంటూ ఉంటారు.
సో అట్లనే పత్రి సార్ కూడా ఆయన ఎందుకు వచ్చాడు ఆయనకు తెలుసు. ఎప్పుడైతే తెలిసిందో ఈ మాయలోంచి బయటకు వచ్చేసినాడు. ఈ బంధం ఏంటి, ఈ బాధ్యత ఏంటి, ఈ ఉద్యోగం ఏంటి, నేను చేయాల్సిన పని ఏంటి భూమి మీద, అది తప్ప ఆయనకు వేరే ధ్యాస లేదు. ఇంకా
ఇంకోటి ఏంటంటే సార్, ఆయన ఓన్లీ సాధన చేయటం, క్లాసులు చెప్పడం ఇదే కాకుండా ఫ్లూట్ చాలా అద్భుతంగా వాయించేవారు. అసలు ఆ ఫ్లూట్ వాయిద్యానికి అసలు మెస్మరైజ్ అయిపోతాం అసలు.
పర్పస్లో భాగంగా అన్నీ నేర్చుకుంటారు. ఆయనకి అంతకుముందు క్రికెట్ అంటే చాలా ఇష్టం. కానీ ఆయన చెప్పారు, మా అన్నగారు వచ్చి నా చేతిలో ఫ్లూట్ పెట్టారని. పర్పస్లో భాగంగా అన్నీ జరుగుతూ ఉంటాయి. దాంట్లో అన్న కాకపోతే చెల్లో లేకపోతే అక్కో ఎవరో ఒకరు వస్తారు ఆ టైంకి. కానీ ఏదైతే పర్పస్ దానిలో భాగంగానే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మేడం, పత్రీజీ అనేటువంటి వ్యక్తి మనకు అర్థం కావాలి అంటే, ఆ శక్తి మనకు అర్థం కావాలి అంటే, అసలు పత్రి సార్ ఏం చేసి తనను తాను తెలుసుకొని ఈరోజు ఇంత యొక్క వ్యవస్థను ఏర్పాటు చేశారన్నది మనకు అర్థం కావాలి. ఆయన ఏ శక్తులతో పైలోకాల్లో జీవించారో అదే శక్తులతో కింద కూడా జీవించారు. భూమి మీద ఈ బాడీకి బియాండ్గా ఆయన జీవించారు. అట్ the same time ఈ ఫిజికల్గా ఉన్న ఏ విషయాలు ఆయన్ని ప్రభావితం చేయలేకపోయాయి. ఇప్పుడు పొద్దున్న లేస్తే మనీ కావాలి, ఆయన జేబులో చిల్లిగవ్వ పెట్టుకోకుండా ఆయన జీవితాన్ని జీవించేసినాడు. సో అంటే ఏదైతే ఈ భూమి అంతా ఈ మనుషులంతా దేని చుట్టూ అయితే డబ్బు చుట్టూ తిరుగుతున్నారో అసలు ఆ డబ్బే పక్కన పడేశాడు ఆయన. తర్వాత ఎటువంటి ఎమోషన్స్కి ఆయన తావివ్వలేదు.
అసలు
ఆయన అన్ని ఎమోషన్స్కు బియాండ్గా జీవించారు. ఆయన పర్సనల్గా కోరికలంటూ ఏవీ లేకుండా ఆయన పర్పసే ఆయన కోరికగా చేసుకున్నారు ఆయన. ఇవన్నీ ఏ స్థాయిలో జరుగుతాయంటే మనల్ని మనం తెలుసుకున్న తర్వాత జరిగేటువంటి పనులు ఇవన్నీ. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, పత్రీజీ అనేటువంటి ఒక మహాశక్తి ఒకప్పుడు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, అందరిలాగే భూమి మీద పుట్టారు, అందరిలాగే పెరిగారు, చదువులు చదువుకున్నారు, ఓ పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు పిల్లల్ని కన్నారు. కానీ అందరిలాగా ఆయన బాడీ వెకేట్ చేయలేదు.
ఈరోజు ప్రతి ఇంట్లో ఆయన ఉన్నారు, కొన్ని లక్షల మంది ఇళ్లల్లో ఆయన ఉన్నారు,
ప్రతి వ్యక్తిలో కూడా సార్,
ప్రతి ధ్యానిలోనూ అంతర్భాగం అయిపోయారు ఆయన. సో అలాంటి స్థితి ఆయనకి ఎలా వచ్చింది అంటే, ఆయన పర్పస్ ఏంటో ఆయన తెలుసుకోవడం వల్ల, తన గురించి తాను తెలుసుకోవడం వల్ల, తన గురించి తాను తెలుసుకున్నాడు, ఎవరు నేను అన్నది తెలుసుకున్నాడు ఆయన క్లియర్గా. నా గత జన్మలు ఏంటి తెలుసుకున్నారు, గత జన్మలలో ఆయన ఏంటన్నది ఆయన మొత్తం కనెక్ట్ అయిపోయారు. ఆ జ్ఞానానికి అంతటికీ, ఆ గత జన్మల జ్ఞానాన్ని అంతా ఈ ప్రజెంట్ లైఫ్కి కనెక్ట్ చేసేసుకున్నారు. అండ్ ఈ బాడీకి బియాండ్గా జీవించారు. ఆయన ఈ భూమి మీద కొన్ని లక్షల కిలోమీటర్లు ట్రావెల్ చేశారు. ఆయన ట్రావెల్ చేసినంత చాలా తక్కువ మంది ట్రావెల్ చేసి ఉంటారు. టూ మచ్ ట్రావెలింగ్ అది. ఇంత ట్రావెలింగ్ చేయడానికి ఆయనకి ఎక్కడి నుంచి శక్తి వస్తుంది? ఏ మనిషి అయినా ఫిజికల్ బాడీ ధర్మాలనే ఉంటాయిగా, కానీ ఆయన వీటన్నింటికి బియాండ్గా జీవించారు. సో ఎప్పుడు ఇదంతా జరుగుతుంది? ఈ మాయ అన్నటువంటిది మనం అర్థం చేసుకొని ఆ మాయతో మనం ఆట ఆడగలిగే స్థితి వచ్చినప్పుడు
ఇది అందరికీ సాధ్యమవుతుందంటారా సార్?
అందరికీ సాధ్యం అవుతుందని ఆయన నిరూపించారు కదా. అందరికీ సాధ్యం అవ్వాలని ఆయన నిరూపించారు, అందరికీ సాధ్యం అవుతుంది అని ఆయన చెప్పారు. ఆయనే మనకు రోల్ మోడల్. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే చక్కగా ధ్యాన సాధనతో మన గురించి మనం తెలుసుకోవడం, మన గతం గురించి మనం తెలుసుకోవడం, మన పర్పస్ ఏంటో మనం తెలుసుకోవడం, దానికి తగిన సాధన చేయడం. చేస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా పత్రిసార్ లాగానే తయారవుతారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, పత్రి సార్ చెప్పారు 90+ ఇయర్స్ వరకు కూడా ఉంటాను అని, కానీ ఎర్లీగా బాడీ వెకెట్ చేశారు ఎందుకు అని.
ఈ స్టూడియోలో ఒక 5 ఎపిసోడ్లు చేద్దామని నేను వచ్చాను మామూలుగా కదా, మార్నింగ్ అనుకున్నాం కదా. నేనేం చేస్తున్నాను ఇప్పుడు ఓన్లీ 2 ఎపిసోడ్స్ మాత్రమే చేస్తున్నాను. ఎందుకని? నాకు ఎమర్జెన్సీ మీటింగ్ పడింది. నాకు ఈ షూటింగ్ కన్నా నాకు అది ఇంపార్టెంట్, ఆ మీటింగ్ ఇంపార్టెంట్ ఇప్పుడు. ఓకే, పొద్దున ఎవరు చెప్పారు 5 ఎపిసోడ్లు నేను చేస్తానని?
మీరే.
నేనే చెప్పాను. ఇప్పుడు నాకు ఎమర్జెన్సీ వర్క్ ఉంది, నాకు దీనికన్నా అది ఇంపార్టెంట్. ఓకే, ఎవరు చెప్పారు నేను 2 ఎపిసోడ్స్ మాత్రమే చేస్తాను, నేను వెళ్ళిపోతాను మరి తర్వాత చేద్దామని? అది కూడా నేనే కదా చెప్పింది. ఇది కూడా అంతే.
అయితే
ఎప్పుడు కూడా పత్రి సార్ని ఒకసారి ఒక క్వశ్చన్ అడిగాను, సార్ ఇప్పుడు కొంతమంది కొన్ని చెప్తారు, అవి తర్వాత అవి మార్పు చెందుతూ ఉంటాయి, మరి ఆ మాట మీద ఉండాలి కదా వాళ్ళు అని అడిగినప్పుడు సార్ ఏం చెప్పారంటే, ఆనంద్ ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నాను నేను, ఓకే, ఆల్ ఆఫ్ ఏ సడన్ నాకు PM నుంచి కాల్ వచ్చింది, అర్జెంటుగా రమ్మని చెప్పేసి. నేను నీతో మాట్లాడాలా పోయి నరేంద్ర మోడీతో మాట్లాడాలా అన్నాడు సార్. సార్ 100% నరేంద్ర మోడీ గారితోనే కదా సార్ మాట్లాడాల్సింది, నాతో ఏముంది ఎప్పుడైనా మాట్లాడచ్చు కదా మీరు. ఇదే చెప్పాను నేను సార్. అంటే గురువులు ఏదైనా ఒక మాట మాట్లాడారు అంటే కనుక అది ఎవరు ఏ స్థాయిలో ఉంటే వాళ్ళకి ఆ స్థాయిలోనే అర్థమవుతుంది. ఇప్పుడు మనం క్లారిఫై ఇవ్వాలని మనం ఇప్పుడు మీరు క్వశ్చన్ అడిగినా నేను చెప్పినా అది ఏ స్థాయిలో ఎవరుంటే ఆ స్థాయిలో అది అంతవరకు మాత్రమే అర్థమవుతుంది. అంతకు మించి అర్థం కాదు, అంతకు తక్కువ కూడా అర్థం కాదు. పత్రి సార్ అనేటువంటి ఒక వ్యక్తి ఉదాహరణకు ఆయనకి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు డయాలసిస్ చేస్తే ఇంకా మినిమంలో మినిమం ఒక 20 years జీవిస్తారు ఆయన.
20?
20 years minimum. కానీ ఆయన తృణప్రాయంగా వదిలేశారు ఆయన బాడీని.
నో డాక్టర్ నో మెడిసిన్కి కట్టుబడి ఉన్నారు.
నో డాక్టర్ నో మెడిసిన్ కదా, దానికి ముందే 3 నెలల క్రితమే చెప్పారు, నేను వచ్చిన పని అయిపోయిందయ్యా, నేను వెళ్ళాలి అని చెప్పారు ఆయన. ఫిజికల్గా నేను ఏం చేయాలో చేశాను, రిమైందంతా అదే జరుగుతూ ఉంటుంది, నాకు ఇంకో వర్క్ ఉంది, నేను అక్కడ ఉంటున్నాను ఎక్కువ, ఇక్కడ ఉండట్లేదని చెప్పాడు ఆయన. ముందే చెప్పారు ఆయన. ఆయన బాడీ వికెట్ చేసే ముందు ఒక 3 months ముందు చాలా ఓపెన్గా చెప్పారు ఆయన, నేను ఎంతైతే చేయాలో అంత ఈ భూమి మీద చేసేసాను, ఫిజికల్గా నేను నుండి ఏదైతే చేయాలో అది చేసేసాను, ఇక పిరమిడ్ మాస్టర్ల వర్క్ ఉంది, మిగతాది వాళ్ళు చేస్తారు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నా ఎనర్జీ అంతా కూడా ఇక్కడే ఉంది, నేను ఇంకొక వర్క్ ఉంది నాకు, ఆ పని మీద నేను వెళ్తున్నాను, ఇక్కడ మీకు ఫిజికల్గా నేను ఇక్కడ కనబడుతున్నా, నేను ఎక్కువ టైం అక్కడే టైం స్పెండ్ చేస్తున్నా అని చెప్పారు ఆయన. అంత క్లియర్గా చెప్పారు ఆయన.
ఓకే.
సో కాబట్టి పత్రీజీ ఏ పని మీద అయితే భూమి మీదకి వచ్చారో ఆ పనిని ఆయన అక్షరాలా చేశారు. చాలా చాలా తృప్తిగా జీవించారు ఆయన, చాలా ఆనందంగా జీవించారు. ఆనందంగా జీవించే కళను మనందరికీ నేర్పించారు. ఈ భూమి మీద ఏ వ్యక్తి చేయనంత వర్క్ని, ఏ వ్యక్తి చేయనంత తీసుకురాలేనంత ఒక ఉద్యమ స్థాయిని ఆధ్యాత్మికతలో తీసుకొచ్చారు. అదంత ఆషామాషి విషయం కాదు, అదంత సులభమైన విషయం కాదు. ఈ భూమి మీద ఒక నూతన ఒరవడిని సృష్టించారు ఆయన. ధ్యానం అనేది అంత సింప్లిఫై చేసేసారు ధ్యానాన్ని.
ఓకే.
గురువు అనే సిస్టమ్ని తీసేశారు. నో పాద పూజ, నో పాద నమస్కారాలు. You are also guru, you are also teacher, you are not a student, you are also guru. అటువంటి గురు స్థాయిని ఆయన అంత అద్భుతంగా ప్రతి వ్యక్తిని you are a master, you are a master అంటూ ఇంతమంది పిరమిడ్ మాస్టర్లను తయారు చేశారు.
That's only one and only Patri sir.
బాగుంది సార్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. నిజంగా చెప్పాలి అంటే ఆయన గురించి ఇంకా ఎన్ని ఎపిసోడ్లు మాట్లాడుకున్నా కూడా తక్కువే అవుతుంది. సో క్లుప్తంగా ప్రేక్షకులకి ఎంత కావాలో అంతగా చక్కగా అద్భుతంగా వివరాల్ని మాకందరికీ కూడా అందించినందుకు ధన్యవాదాలు.
Thank you madam.
So friends, వీక్షించారు కదండి, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, అన్నిటికన్నా మించి ఓ చక్కని స్నేహితుడు. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ నిర్మాణమే ధ్యేయంగా వారు భూమి మీదకి ఏ లక్ష్యంతో అయితే వచ్చారో దాన్ని పరిపూర్ణంగా నెరవేర్చి ప్రతి ఒక్కరికి ఆత్మజ్ఞానాన్ని అందించి వారు మరో పనిలో నిమగ్నమయ్యారు. అలాగే వారి ఆశయ సాధనలో ప్రతి ఒక్కరం భాగస్వాములం అవుదాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.